శ్రీమాత్రే నమః. అందరికీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు అండి. చాలా లేటుగా చెప్తున్నానా, పొద్దున్నుంచి బిజీ బిజీ పూజ హడావిడిలో ఉండి చెప్పలేదు. మీ అందరూ కూడా చక్కగా పూజ చేసుకున్నారని తలుస్తాను. మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు సకల సౌభాగ్యాలు కలగాలని కోరుకుంటున్నాను. ఏంటి నేను రెడీ అయ్యి మీకు చక్కగా కనిపిద్దాము అని ఉద్దేశంతో మెల్లిగా చేస్తున్నాను ఇప్పుడు వీడియో. బాగుందా నా చీర? ఇదే చీర పెద్ద బార్డర్తో మా రేఖాకి తీసుకున్నాను. డార్క్ కలరు బచ్చల పండు రంగు పసుపు అంచు మా పెద్ద కోడలికి. తను రాలేదులేండి, తను కొరియర్ చేశాను. అది మా మనవరాలకి నచ్చింది తీసుకోమని చెప్పాను, దానికి పరికిణి అది తీసుకున్నారు. నాకు సైజులు అవి సరిగ్గా తెలియదు కదా. అది మా రేఖాని కూడా దా కనిపించు అంటే తను మొహమాట పడుతుంది, రాదు. ఏ రేఖ వస్తావా వీడియోలోకి? దా నువ్వు కూడా రెడీ అయ్యి. ఇది సంగతి అండి. ఇంకేంటి ఏం చేస్తున్నారు? మా వారి ఫోన్ అయితే ఇంకా దొరకలేదు. వాళ్ళు మండపేట వెళ్ళిపోయినట్టు ట్రాక్ చేశారు, మరి దొరకాలి. ఈ లోపల నా దగ్గర ఇంకో ఫోన్ ఉంటే ఆ ఫోన్ మా వారికి ఇచ్చి నేను వేరే ఫోన్ వాడుకుంటున్నాను. మా అబ్బాయి ఐఫోన్ ఇస్తే, ఐఫోను మంచిదే, చాలా సంతోషమే, కానీ అది వాడడం నాకు రోజు శాంసంగ్ అలవాటు, ఇది కొంచెం కష్టంగా ఉంది ఈ ఫోన్ వాడడం. ఫోన్ ఖరీదే అని సంతోషించలేకపోతున్నాను నేను, ఎందుకంటే ఎవరి ఫోన్ వాళ్ళకి అలవాటు కదా, అందుకోసం అని చెప్పి. ఇంకేంటి హైరాణ పడిపోయి బోల్డు పిండి వంటలు అన్నీ చేసేసారా? నేనైతే కేసరి పులిహోర చేశానండి. మిగతా పళ్ళు శనగలు ఇవన్నీ ఎలాగా ఉంటాయి కదా, పప్పు అన్నం అన్నీ మహానైవేద్యానికి పిండి వంట అయితే అవే చేశాను. ఇంకేంటి సంగతులు, మీరేం చేస్తున్నారు ఏంటి? మీ అందరికీ పేరు పేరున కూడా నేను ఈరోజు విషెస్ తెలియచేసుకుంటున్నాను. ఒక్కొక్క కొన్ని పేర్లే చెప్తే మర్చిపోతున్నాను, మిగతా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి ఫ్లోలో మర్చిపోతాం కదా, అంతేకాని వాళ్ళు గుర్తులేక కాదు. ఇంకేంటండి సంగతులు? అందరూ గుడి సాయంత్రం గుడికి అది వెళ్తున్నారా? అమ్మవారికి సంద దీపం అది పెట్టారా? పెడతారా? ఏడయ్యాక పెడతారా? ఆరయ్యాక పెడతారా? ఇంకేంటి సంగతులు మీరే చెప్పాలి. మీరందరూ నేనేం కట్టుకున్నానో నేను ఎలా ఉంటానో మీకు కనిపించేస్తాను. మీరేం కలర్ రంగురంగుల చీరలు మీరేం కట్టుకున్నారో నాకైతే తెలియదు. మీ చీరల కలర్లు కూడా చెప్పండి కామెంట్ రూపంలో. అది ఫలానా శ్రీదేవి గారు ఇలా, విజయలక్ష్మి గారు ఇలా అనుకుంటా పేర్లు చెప్పనన్నాను, మళ్ళీ చెప్తున్నాను, సారీ సారీ, ఎందుకంటే నేను మర్చిపోతున్నాను మధ్య మధ్యలో, అంతకన్నా ఏం లేదు. ఈ లోపల ఎందుకు మర్చిపోతూ ఉంటానంటేనండి, నేను ఇలా వీడియో చేస్తూ ఉంటానా, మా వారో ఏదో ఏదో పని మీద ఇలా వస్తారు, ఏదో అడుగుతారు నన్ను, నేను మళ్ళీ వీడియో కొంచెం ఆపి మళ్ళీ ఆయనకి జవాబు చెప్పి మళ్ళీ చేస్తూ ఉంటా. ఈ లోపల డైవర్షన్ వచ్చేసి మర్చిపోవడం జరుగుతుంది, అంతకన్నా ఏమీ లేదు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. నేను నిన్న చాలా విశేషాలతో వీడియో చేస్తాను నిన్న సాయంత్రం అన్నాను, కానీ నిన్న కొంచెం ఈ ఫోన్ పోవడం ఇవన్నీ చికాగ్గా మూడ్ అవుట్ ఆఫ్ అయిందండి. దాంతో నేను ఏం చెయ్యలేకపోయాను. తర్వాత ఇంక సాయంత్రం అయ్యి కొద్దీ పండగ హడావిడి ఇవన్నీ ఉండిపోయి చెయ్యలేదు. అయితే ఏం లేదు, పండక్కి హైరాణ పడిపోయి కింద మీద అయిపోకండి, ఎక్కువ భగవంతుడి మీద దృష్టి పెట్టండి అని చెప్దాం అనుకున్నాను. ఎప్పుడూ చెప్పేదే అది. అది నిన్న ఏవో కొన్ని విశేషాలు కూడా చెప్దాం అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. రేపు మళ్ళీ అన్ని విశేషాలతోనూ వీడియో చేస్తాను. ఈరోజైతే ఇదే వీడియో. మీ అందరి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేసేయండి. ఒక్కసారి అలా బయటికి ఏదైనా గుడికి వెళ్దామని అనుకుంటున్నాను, అది సంగతి. ఉంటాను. మరొక్కసారి మీ అందరికీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలతో మీ విజయ పన్నాల. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామా మరి? మీ స్నేహితురాలు.